మెదక్ జిల్లా చేగుంట మండల కేంద్రంలోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసిన ఎంఆర్పీఎస్ నాయకులు, మాల సంఘ నాయకులు, వివిధ పార్టీల నాయకులు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అంబేద్కర్ అందరివాడని, రాజ్యాంగ రచనలో, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా స్థాపనలో, అణగారిన వర్గాల అభివృద్ధిలో కీలక పాత్ర వహించాడని, గొప్ప ప్రజాస్వామ్యవాదని, కులమత భాష ఆధారంగా విభజన ఉండరాదని, ఆర్య ద్రవిడ విభజన వలన ప్రయోజనం పొందే సమయంలో ఆర్య దండయాత్ర సిద్ధాంతాన్ని వ్యతిరేకించాడని వారన్నారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ నాయకులు, మాల సంఘ నాయకులు, వివిధ పార్టీల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
बाबा साहब अम्बेडकर जी अमर है, अमर है, अमर है, अमर है। बाबा साहब अम्बेडकर जी अमर है, अमर है, अमर है, अमर है। बी आर अंबेडकर जी अमर है, अमर है, अमर है, अमर है। भारत रत्न अंबेडकर जी अमर है, अमर है।
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం,
అంబేద్కర్ ఆశయాలను కొనసాగిద్దాం.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
అంబేద్కర్ ఆశయాలను కొనసాగిద్దాం.
జై భీమ్.
జై భీమ్. బీఆర్ అంబేద్కర్, బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి సందర్భంగా సామాజిక సమరసత వేదిక చేగుంట మండల కేంద్రంలో బీఆర్ అంబేద్కర్ గారికి పూలదండ, కొబ్బరికాయతో శ్రద్ధాంజలి ఘటించి వారి యొక్క ఆశయాలు ఈ దేశంలో కొనసాగాలి అని అంబేద్కర్ గారు చెప్తుండేవారు. సంఘర్షణ పేరుతో కాకుండా సమీకరించు, జోడించు, వివరించు అని చెప్పినటువంటి గొప్ప మేధావి అంబేద్కర్. రాజకీయంగా అనేక అడ్డంకులు సృష్టించినప్పటికీ కూడా తన యొక్క మేధోమదనముతో, తన యొక్క విజ్ఞానంతో, తన యొక్క పరిజ్ఞానంతో సమాజాన్ని మేలుకొల్పడం కోసం ప్రయత్నం చేసినటువంటి వ్యక్తి అంబేద్కర్. దళితులు మా వాళ్ళే మా వాళ్ళే అనే భావన లేకుండా మీరు మేము అంతా కలిసి ఒకటే, తల్లి భారతి కొలిచే దేవత తల్లి భారతి ఒకటే అని చెప్పినటువంటి వ్యక్తి. ప్రపంచానికి ఆదర్శంగా నిలిచే వేదభూమి, కర్మభూమి, యోగభూమి, పుణ్యభూమి, తపోభూమి, మనోభూమి అని ఈ ధర్మభూమిలో పుట్టినటువంటి అందరం కూడా హిందువులం, బంధువులం. సమాజానికి మార్గదర్శనం చేశాం, ప్రపంచాన్ని మేలుకొల్పుతాం, ఏలుకోవడం కాదు మేలుకొల్పి ఏలుకుంటాం అని నినదించినటువంటి వ్యక్తి అంబేద్కర్. న్యాయశాఖ మంత్రిగా పనిచేసి తన యొక్క న్యాయ నిపుణతను చాటినటువంటి వ్యక్తి, గొప్ప మేధావి. ప్రపంచంలో మేధావి వర్గంలో అంబేద్కర్ యొక్క జీవితం ఆదర్శప్రాయంగా నిలబడినటువంటి వ్యక్తి బిఆర్ అంబేద్కర్. భారతరత్న అని బిరుదును పొందినటువంటి వ్యక్తి బిఆర్ అంబేద్కర్. ఆయన యొక్క పరిజ్ఞానంతో కార్మికుల యొక్క శ్రేయస్సు కోరి కార్మిక మంత్రిగా ఉండి కార్మికుల శ్రేయస్సు కోరి కార్మికుల పని గంటలను తగ్గించి పనికి తగ్గ వేతనం ఎలా ఇవ్వాలని నిర్మాణం చేసినటువంటి వ్యక్తి. రాజ్యాంగంలో మొదటి పేజీలో మేరా భారత్ మహాన్, ప్రపంచానికి ఆదర్శంగా నిలిచే దేశం.
బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జయంతిని పురస్కరించుకొని తనకు ఘనంగా నివాళులర్పించుకున్నాము. అందరం కూడా తన ఆశయాలను కొ- కొనసాగిస్తున్నాము, కొనసాగించాలి కూడా. ఇలాగే అతను మన భారతదేశానికి, మన దేశంలో నైన్టీన్ ఎయిటీన్ నైన్టీ వన్లో మధ్యప్రదేశ్లో ఏప్రిల్ పద్నాలుగు నాడు చిన్న గ్రామంలో, మోవే గ్రామంలో జన్మించినాడు. తను మన భారతరత్న, మన భార భారత రాజ్యాంగ నిర్మాత. మన ద- మన దేశం స్వతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటి న్యాయమంత్రిగా కూడా పనిచేశాడు. ఎన్నో అవార్డు పొందినాడు. ఇలా అంబేద్కర్ గారు అంటే మన దేశమే కాదు, ప్రపంచం కూడా ఇవాళ అంబేద్కర్ గారిని ఎక్కడెక్కడో తన విగ్రహాలు పెట్టుకొని పూజిస్తున్నారు. కాబట్టి అంత మహనీయుని కన్నా మన భారతదేశం ఆ, ఎప్పటికీ తనకు రుణపడి ఉంటుంది. మనం ఎప్పుడు కూడా మన భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ ఆశయాన్ని కొనసాగించాలని కోరుకుంటూ తనకి ఇదే మన నివాళులు.
జై భీమ్.
జై భీమ్. జై భీమ్.
డాక్టర్ బాబాసాహెబ్ నూట ముప్పై జన్మదినం సందర్భంగా ఈరోజు ఇక్కడ మన చేగుంట గ్రామంలో అంబేద్కర్ బొమ్మ దండలేసి అందరూ మన మండల నాయకులు అందరూ కలిసి పెద్ద ఎత్తున దండలేసి ఇక్కడ జ- ఉత్సవాలు జరుపుకున్నారు. మన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మన భారత రాజ్యాంగ నిర్మాత. అతను సృష్టించి మన భారత రాజ్యాంగాన్ని ఏ విధంగా నడిపించుకోవాలో చెప్పి ప్రతి ఒక్కని కుల మత భేదం లేకుండా అందరు సమానం చెప్పి తన ఆ- అక్షరమే ఆయుధంగా పిలిచి ప్రతి ఒక్కరికి సమన్వయం చేసుకుంటూ ఆయన అందరినీ ఒక ఆ, బాటలో నడిపించుకుంటూ ఒక సమాజ దృష్టిలో బాబాసాహెబ్ గారు ప్రతి ఒక్కరికి ఒక నిలిచినారు. ఆయన ఆధ్వర్యంలో అందరు నడవాలని చెప్పి మరి ఇంకా ఎన్నెన్నో ఇటువంటి జ- ఉత్సవాలు జరుపుకోవాలని చెప్పి మా యొక్క మనవి.